క్రిస్మస్ అనేది ఇంకొకరు వచ్చి ఆ అర్థం ఏంటి అని అడిగితే మనము తెలియకుండా తెలియకుండా జరుపుకోకూడదు. కానీ మనం తెలుసుకోవాలి కాబట్టి అసలు క్రిస్మస్ అనగా రెండు పదాలది, క్రైస్ట్ మాస్ అనే రెండు పదాల యొక్క సమ్మేళనమే క్రిస్మస్. క్రైస్ట్ అనేది అసలు ఇంగ్లీష్ పదం అయితే ఇది ఎక్కడ నుండి వచ్చిందయ్యా అంటే క్రిస్టో అనేటువంటి గ్రీకు పదములో నుండి ఇది తర్జుమా చేయబడినది. చదువుకునే వాళ్ళకి లేదా ఇతరులకి చెప్పాలని ఉద్దేశించిన వాళ్ళ కొరకు ఈ ఇంట్రడక్షన్ ఇస్తూ ఉన్నా. అంటే బయట వాళ్ళు అడిగినప్పుడు మనం తెలియకుండా తెల్ల ముఖాలు వేసుకోకూడదు కాబట్టి ముందుగా అట్టి వివరణ మీరు తెలుసుకోవాలని ఇది చెప్తూ ఉన్నా. క్రిస్మస్లో క్రైస్ట్ అనే ఇంగ్లీష్ పదము క్రిస్టో అనేటువంటి గ్రీకు పదములో నుండి తర్జుమా చేయబడినది. అనగా క్రీస్తు అని లేదా అభిషిక్తుడు అని. మాస్ అనగా అది ఇంగ్లీష్ పదం అయితే ఇది లాటిన్లో నుండి తీసుకోబడినది. ఎక్కడి నుండి తీసుకోబడింది? లాటిన్లో నుండి తీసుకోబడినది. దీనికి అర్థం ఏంటయ్యా అంటే సమూహము, పూజించడము, ఆరాధించడము అని అర్థం. అంటే క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం. ఆరాధిస్తూ ఉన్నాం, కానీ ఎలా ఆరాధిస్తున్నాం అయ్యా అంటే తెలియకుండానే ఆరాధిస్తూ ఉన్నాం. కానీ ఈ రోజు నుంచి మనం ఏం చేయాలయ్యా అంటే తెలుసుకొని ఆరాధించాలి. ఏం చేయాలయ్యా అంటే తెలుసుకొని ఆరాధించాలి. దేవుడు ఈ ఉదయకాలంలో ఈ క్రిస్మస్ యొక్క సందర్భంలో మనతో మాట్లాడుతున్నటువంటి మాటలలో ఆయన ఏం చెప్పదలుచుకున్నాడో ఒకసారి మీరు ఆలోచించగలిగితే అన్నది మీరు ఆలోచించగలిగితే, క్రిస్మస్ ట్రీ పెట్టుకుంటున్నాం, స్టార్ పెట్టుకుంటున్నాం, పండగకి పిండి వంటలు చేసుకుంటున్నాం, అన్నీ కరెక్ట్గా చేసుకుంటున్నాం. కానీ ఎందుకు అని తెలియకుండా చేసుకుంటే అదేమైపోతుందయ్యా అంటే ఆచారం. తెలుసుకొని చేస్తే ఆచరణ. ఎలా అయ్యా అంటే ఒకానొక రాజ్యంలో ఒక రాజు ఉన్నాడంట. అమ్మా, రాజుగారు సాయంకాలము అలా తిరుగుతూ ఉన్నాడంట మేడ మీద. తిరుగుతూ ఉన్నప్పుడు రాణిగారి మందిరము దగ్గర ఒక సిపాయి కాపలా కాస్తూ ఉన్నాడు. మళ్ళీ అడగతా ప్రశ్న చెప్పాలి అమ్మా, రాణిగారి మందిరం దగ్గర ఎవరు కాపలా కాస్తున్నాడు? సిపాయి. రాజుగారు చూశాడు, చూసి డౌట్ వచ్చింది. ఏమరబ్బాయి రా అన్నాడు. వచ్చాడు. ఏం చేస్తున్నావు అక్కడ అన్నాడు. కాపలా కాస్తున్నానండి అన్నాడు. ఎవరికి అన్నాడు.
తెలియదండి, నన్ను కాపలా కేసారు, కాపలా కాస్తున్నాను. ఎవరికి కాపలా కాస్తున్నావో తెలియకుండా ఎందుకున్నావురా అన్నాడు. నాకు తెలియదండి, నా పైన శతాధిపతి అని ఒకడు ఉన్నాడు, వాడు నన్ను అపాయింట్ చేశాడు, నేను వచ్చి సెక్యూరిటీ చేస్తున్నాను అన్నాడు. సరే ఆ శతాధిపతిని పిలుచుకోరా అన్నాడు. వంద మందికి అధిపతి. వాడు వచ్చాడు. ఏమరా అబ్బాయి, ఆ సిపాయిని ఎందుకు వేసావు అక్కడ అన్నాడు. వాడు వచ్చి నాకు తెలియదండి, నా పైన ఉన్న సేనాధిపతి ఏమన్నాడు, నేను వాడిని అక్కడ అపాయింట్ చేశాను అన్నాడు. సిపాయికి తెలియదు, శతాధిపతికి తెలియదు, సేనాధిపతికి తెలియదు. కానీ ఏం చేస్తున్నాడు? డ్యూటీ అయితే చేస్తున్నాడు. రాజుగారికి చిర్రెక్కి వచ్చింది కోపం. మర్యాదగా సాయంత్రం కల్లా ఎందుకు కావాలి కాస్తున్నారో చెప్పాలి, చెప్పలేదనుకో ముగ్గురి తలలు కోట గుమ్మానికి వేలాడతాయని చెప్పాడు. వెంటనే భయం వచ్చింది. భయం వచ్చుకొని పరిగెత్తుకుంటూ ఎవరి దగ్గరికి వెళ్ళారు? మంత్రి దగ్గరికి వెళ్ళారు. అయ్యా ఇదిగో ఇట్లా డ్యూటీ చేసాం, మాకు చెప్పిన డ్యూటీ రూల్స్ ఇది ఉంది, దాని ప్రకారం డ్యూటీ చేసాం, ఎందుకు వేసామంటే మాకు తెలియదు, ఎవరికి కావాలి కాస్తున్నాడో వాళ్ళకి తెలియదు, ఆ రాజుగారు ఏమో సాయంత్రం కల్లా చెప్పకపోతే చంపేస్తాను అన్నాడు, ఏం చేయాలయ్యా అన్నాడు. వెంటనే ఆయన ఇదిగో ఇలా బైబిల్ ఒకటి తీసి, వాళ్ళ పుస్తకం ఒకటి ఉంటుంది అన్నమాట, గ్రంథం, ఆ గ్రంథాన్ని తీసి ఇంత తిప్పి, అయ్యా రాజుగారికి ముని అవ్వ అంటే అవ్వకు అవ్వ ఉంటుందా, అంటే అమ్మకి అమ్మ, అలా ఒక మునవ్వ ఉందయ్యా, ఆమె కూడా ఎవరు? మహారాణి కదా. ఆ మహారాణి గారి ఏలుబడిలో ఆమె ఒకానొక రోజు ఊరంతా తిరుగుతూ బయటకు వెళ్ళినప్పుడు ఊరవతల ఆమెకి ఒక రోజా పూల తోట కనిపించిందయ్యా. మంచి ఎర్రగా గులాబీలు చక్కని సువాసన ఇస్తూ ఆ తోట కనిపించంగానే, ఇదేదో ఊరి చివర ఉందే, ఇది నా రాజమందిరంలో నా రూమ్ పక్కన ఉంటే నాకు ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ఆ తోటని తీసుకొని వచ్చి ఎక్కడ పెట్టండిరా అంటే ఆమె మందిరం ఉంటుంది కదా, ఆ మందిరం కిటికీ తీయంగానే ఏం కనిపించాలయ్యా అంటే ఆ రోజా పూల తోట కనిపించాలని పెట్టుకుంది. అదే దారిలో పోయే చెలికత్తెలు, మీరే చెలికత్తెలు అయితే గమ్ముగా పోతారా? రోజా పువ్వు బాగా పూస్తుంది, రంగు రంగులు ఉంది, ఏం చేస్తుంది చెయ్యా? ఆటోమేటిక్ కోస్తుంది. కోస్తే ఏం చేయాలి? పువ్వు పోద్ది, రాణిగారు కోపం వస్తుంది. కాబట్టి ఏం కావాలయ్యా అంటే అక్కడ ఒక కాపలాదారుణ్ణి పెట్టారు. ఎందుకని? పూలు కోయకుండా ఉండాలని. ఇప్పుడు రాణి లేదు, ఆమె చచ్చిపోయి రెండు మూడు తరాలు అయిపోయింది. అక్కడ పెట్టినటువంటి రోజా తోట లేదు, అది కూడా ఏమైపోయింది? కాలగర్భాన కలిసిపోయింది. కానీ ఎవరు డ్యూటీ చేస్తున్నారు? ఎవరి కోసం డ్యూటీ చేస్తున్నాడు? అర్థమైందా? అలా ఉంది. ఏంటి నేడు ప్రపంచం అంతా చేసే క్రిస్మస్. కానీ మీరు ఎలా చేయాలయ్యా అంటే ఆచారంతో కాకుండా ఆచరణతో చేయాలి. క్రిస్మస్ అంటే అర్థం తెలుసుకున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడయ్యా అంటే సాక్షాత్తు దేవునికి మనకును మధ్య మధ్యవర్తిగా, అంటే మనము చేసిన దోషాలు పాపాలు ఆయనకు మనకు గోడగా అడ్డుగా నిలబడిపోతే వాటిని పగలగొట్టి ప్రళ్ళగొట్టి మనల్ని ఐక్యం చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి భూమి మీదకు వచ్చాడు. ప్రియమైన వాళ్ళారా, మరి అలాగూ అందరూ గుర్తించి క్రిస్మస్ వేడుకను ఆచారంగా కాకుండా ఆచరణగా చేసుకోవాలని కోరుతూ నా ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. Thank you.